ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేస్తున్నామని అసెంబ్లీ వేదికగా Deputy CM Pawan Kalyan ప్రకటించారు. ప్లాస్టిక్ ను నియంత్రించేందుకు రెండు మూడు నెలల్లో పూర్తి స్థాయిలో యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తామన్నారు. రానున్న రోజుల్లో ప్లాస్టిక్ ప్రత్యామ్నాయాలపై దృష్టి పెడతామని అసెంబ్లీలో అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేస్తున్నామని అసెంబ్లీ వేదికగా Deputy CM Pawan Kalyan ప్రకటించారు. ప్లాస్టిక్ ను నియంత్రించేందుకు రెండు నుంచి మూడు నెలల్లో పూర్తి స్థాయిలో యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నామన్నారు పవన్. రానున్న రోజుల్లో ప్లాస్టిక్ కు ప్రత్యామ్నాయాలపై దృష్టి పెడతామని అసెంబ్లీలో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు డిప్యూటీ సీఎం.
ఒక్కసారి మాత్రం వినియోగించే ప్లాస్టిక్ వస్తువుల విక్రయాలను అరికట్టేందుకు తనిఖీలు నిర్వహించడానికి జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని కలెక్టర్స్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం మొత్తం ప్లాస్టిక్ రహిత జోన్గా ప్రకటించింది. ఈ ప్లాస్టిక్ సీసాలకు బదులుగా గాజు సీసాల్లో తాగునీటిని సరఫరా చేయడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం అయింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వేరు చేయబడిన ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా, ఆల్టర్నేటివ్ ఫ్యూల్ రిసోర్స్గా ఉపయోగించేందుకు ఎనిమిది సిమెంట్ కోక్ ప్రాసెసింగ్ ప్లాంట్లకు, నలభై ఆరు ప్లాస్టిక్ వ్యర్థ రీసైక్లర్స్కు అనుమతించింది. ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకేసారి మాత్రం వినియోగించే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ల బదులుగా పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాల వినియోగాన్ని ప్రోత్సహించాలని భాగస్వామ్య శాఖలన్నింటినీ.